రైట్, ఓకే శర్మ గారు, సమయం చాలా తక్కువ ఉన్నదండి.
పరిహారం ఇవ్వాలి అంటే ఆ పెట్టుబడి సాయం అందించాలి అనేది ముఖ్యంగా ఒక నిర్ణయం.
I'm very sorry because no sorry Sharma గారు, చాలా మనకు సమయం లేదు కాబట్టి మనం కంక్లూడ్ వస్తున్నాం. సుధాకర్ శర్మ గారు మా చీఫ్ అడ్వైజర్ అయినటువంటి ఇప్పుడు ప్రస్తావనకు సంబంధించిన బడ్జెట్లో కేటాయించడం ఒకవైపు, దానికి సంబంధించిన దానికి వారికి సరి అయిన పద్ధతిలో వారికి అందించడం ఒకవైపు, దాంట్లో 100% మ్యాక్సిమం గ్యాప్ మనకు అవపడుతూనే ఉన్నది.
చెప్పండి.
గత ప్రభుత్వాలే కానివ్వండి, ఈ ప్రభుత్వమే కానివ్వండి, బడ్జెట్ పెట్టడంలో, సమావేశం పెట్టడంలో మాత్రం చాలా పెద్ద ఎత్తున చూపెడుతుంది.
అవును అవును
కానీ ఎప్పుడైతే ఉన్నదో వాస్తవానికి ఎప్పుడైతే ఆ బడ్జెట్కు సంబంధించిన ఎవరికి అందాలో ఆ అందటంలో చాలా పెద్ద గ్యాప్ అవుతుంది.
అవును.
దీని విషయంలో కంక్లూడ్గా మీరేమంటారండి సుధాకర్ శర్మ గారు?
Thank you జమీల్జీ. ఈరోజు జరిగినటువంటి చర్చలో గఫూర్ గారు చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేశారు.
ఇదే
వారు చెప్పినటువంటి ఒక విషయం ఏమిటి అంటే budgets have to be realistic అని అన్నారు.
కేటాయింపులకే.
అది నిజంగా చాలా అద్భుతమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి అంశంలోనూ రాజకీయం అనేటువంటిది మన పార్టీలకు బాగా అలవాటైపోయింది. అది ఎంతలా అలవాటైపోయిందంటే అభివృద్ధికి అలాగే జనజీవన సంక్షేమానికి మూలభూతమైనటువంటి బడ్జెట్ నిర్మాణంలో కూడా రాజకీయం అనేటువంటిది చాలా స్పష్టంగా మనకు గోచరిస్తోంది. ఇది మంచి పరిణామం కాదు అని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీరు చూపించేటువంటి అంకెలు సంఖ్యలు అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఇక్కడ ఎవరూ లేరు. కేటాయింపులు, హామీలు, అభివృద్ధి, మీరు చెప్పేటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు ఇచ్చే స్టాటిస్టిక్స్ను బట్టి మేము అంచనా వేసుకోగలం. మరి ఈ నేపథ్యంలో మీరు ఇటువంటి బడ్జెట్ను రూపొందించడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
సరే,
నేను నిజంగా ఏ పార్టీని ఉద్దేశించి చెప్పడం లేదండి. ఎందువల్ల అంటే 4 Sides TV అనేటువంటిది it is thoroughly unbiased, uncoloured. ఇక్కడ మేము ఏ పార్టీ అఫిలియేషన్ కూడా లేదు కాబట్టి ప్రజా సంక్షేమం మీరు నిజంగా కోరినట్టయితే మీరు బడ్జెట్ రూపకల్పన ఇలా ఎందుకు చేస్తారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అసలు ఈరోజు మస్తాన్ రావు గారు కూడా చాలా మంచి విషయం ఒకటి చెప్పారు, హ్యూమన్నెస్. అసలు పెద్ద పెద్ద అవినీతి తిమింగలాలన్నీ ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, అవి సమాజంలో ఎలా సంచరిస్తున్నాయి అనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసినా కూడా తెలియనట్లు ఒక భ్రాంతిని కల్పిస్తూ అటువంటి పెద్ద విషయాలనేమో మీరు విస్మరిస్తూ దివ్యాంగులు, అలాగే మన జమీల్జీ చెప్పినట్టు విడోస్ కానివ్వండి, అలాగే ఎవరైతే నిజంగా the needy, felt needy people ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు ఇచ్చేది నిజంగా చాలా తక్కువ. కానీ అది కూడా మీరు దాని విషయంలో సర్వేలు, కమిటీలు, దానికి రకరకాలైనటువంటివి మీరు చేయనవసరం లేదండి. Absolutely you can stop that process. ఎందుకంటే ఒకరిద్దరికి ఎక్కువ వచ్చినా కూడా అక్కడ నష్టం లేదు. The percentage we are going to lose is minuscule. అయితే పెద్ద పెద్ద కరప్షన్స్ ఎక్కడైతే జరిగాయో వాటి మీద మీరు దృష్టి పెట్టండి. మీరు పదవిలోకి వచ్చే ముందు ఏదైతే హామీలు చేశారో వాటిని పట్టుకోండి.
వైజాగ్ స్టీల్ లాంటి పెద్ద పెద్ద ఉన్నాయి. మనకు ఛాలెంజెస్ మనకు ఏపీలో లేవు అని మనం చెప్పలేం. అలాగే మీరు అమరావతిని డెవలప్ చేయడంలో మీరు చూపించేటువంటి ఉత్సాహం నిజంగా చాలా మంచిది. కానీ అమరావతి హైదరాబాద్ కావాలి అంటే దాని వెనక ఉన్నటువంటి ఎన్ని రకాలైనటువంటి వ్యవస్థల్ని మనం ఏర్పాటు చేయాలి, ఎంత టైం ఫ్రేమ్లో ఎలా చేయగలం అనేటువంటి ఒక అద్భుతమైన బ్లూ ప్రింట్తో మీరు రావాలి.
Yes
అలా చెప్పినప్పుడే ఆ మాటకు సార్థకత అని ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం చూసినట్టు ముఖ్యంగా మస్తాన్ రావు గారు ఇంకో పాయింట్ కూడా అన్నారు. అగ్రికల్చర్ విషయంలో అంతర పంటలు అనేటువంటివి నిజంగా చాలా అద్భుతమైన సైంటిఫిక్ అది కాన్సెప్ట్ అది. మరి అలాంటి విషయాల్ని మీరు ఎప్పుడైతే ప్రవేశపెడతారో, వాటికి ప్రోత్సాహం ఇస్తారో అప్పుడు నిజంగానే వ్యవసాయం పట్ల మీకు ఆసక్తి ఉందని మేము గమనిస్తాం. అలా కాకుండా ప్రతి పార్టీ రావడం, మేము ఇప్పుడే వచ్చామనటం, ఇక at the end of the term సరే వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ మధ్యలో ఏదైనా సిగ్నిఫికెంట్ ఈవెంట్స్ ఉంటే దానికి రిలేట్ చేసి మీరు చెప్పడం, ఇలాంటి బడ్జెట్స్ మీరు ప్రవేశపెట్టడం, వాటి గురించి మేమంతా కూడా ఆలోచించడం, ఇది ఒక రకంగా చెప్పాలి అంటే అలవాటు అయిపోయింది. మీరు మమ్మల్ని ఆ విధంగా హిప్నటైజ్ చేస్తున్నారని నేను భావిస్తున్నాను. ప్రభుత్వాలు ఏ పార్టీకి సంబంధించినవైనా కూడా ప్రజా సంక్షేమానికి దూరం అయితే మాత్రం వాటి మనుగడ అనేటువంటిది రాబోయే రోజుల్లో ఉండదు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకొని ఈ విషయాన్ని పరిపూర్ణమైనటువంటి ధ్యానంతోనే మీరు బడ్జెట్లు నిర్మించాలి.
yes
అప్పుడే ప్రజలకు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను.
right, thank you very much Sudhakar Sharma గారు. అయితే ప్రస్తుతం ఏదైతే బడ్జెట్ సమావేశానికి సంబంధించి